Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ cabbage Talimpu kura. క్యాబేజ్తో రొటీన్గా చేసుకునే కర్రీలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా కనుక చేసుకుంటే ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ రెసిపీని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా క్యాబేజ్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని ఇందులో వేసేసుకుని క్యాబేజ్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడే ఇందులో పావు స్పూన్ పసుపును వేసి బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. క్యాబేజ్ తొందరగానే కుక్ అయిపోతుంది కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలా బాగా కుక్ అయిన తర్వాత వాటర్ని సెపరేట్ చేసుకుని క్యాబేజ్ నుంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం మనము మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు వీటిని తాలింపు కోసం రెడీగా పక్కన పెట్టుకోవాలి. అలానే హాఫ్ కొబ్బరి చెక్కని మిక్సీ జార్లోనికి తీసుకుని దీన్ని కొంచెం బరకగా కొబ్బరి కూర కింద గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. వీటితో పాటు చిన్న సైజు నిమ్మకాయ అంత చిన్నది చింతపండుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసి మనం తాలింపు కోసం పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఆల్రెడీ బాయిల్ చేసుకుని పెట్టుకున్న క్యాబేజ్ని ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూరను యాడ్ చేసుకోవాలి.
కొబ్బరి కూర క్యాబేజ్ బాగా మిక్స్ అయ్యేలాగా రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని రసంని కూడా వేసేసుకుని ఇప్పుడు హై ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో మూడు నిమిషాలు కనుక ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cabbage Talimpu kura రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.